Hi friends, welcome back to our channel. దేశీయ దిగ్గజ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి దాదాపు అన్ని మోడళ్లపై భారీ డిస్కౌంట్ ఆఫర్స్ ప్రకటించింది. ఏకంగా అరవై ఎనిమిది వేల రూపాయల వరకు తగ్గింపు పొందొచ్చు. ఏ కారుపై ఎంత డిస్కౌంట్ లభిస్తుందో ఇప్పుడు చూద్దాం. పండుగల సీజన్ మొదలైపోయింది. ఈ క్రమంలో తమ సేల్స్ పెంచుకునేందుకు మారుతి సుజుకి డిస్కౌంట్ ఆఫర్స్ ప్రకటించింది. దాదాపు అన్ని మోడల్ కార్లపై భారీ తగ్గింపు ప్రకటించింది. ప్రీ నవరాత్రి బుకింగ్ స్కీమ్లో భాగంగా ఇగ్నిస్, సియాజ్, బలెనో వంటి కార్ల బుకింగ్పై ఐదు వేల రూపాయల వరకు రాయితీని అందిస్తోంది. అయితే ఈ స్కీమ్ అక్టోబర్ పదిహేను వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందని గుర్తించాలి. కొన్ని కార్లపై exchange bonus, corporate bonus, cash discount సైతం లభిస్తోంది. ఇవే కాకుండా కొన్ని మోడళ్లపై అత్యధికంగా అరవై ఎనిమిది వేల వరకు డిస్కౌంట్ అందిస్తోంది. Maruti Suzuki Swift Dzire, Maruti Suzuki entry level car డిజైర్పై పదిహేడు వేల వరకు డిస్కౌంట్ అందిస్తోంది. అయితే ఈ ఆఫర్ సిఎన్జి వేరియంట్కు మాత్రమే వర్తిస్తుంది. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ ఐదు ఒక్క లక్షలుగా కంపెనీ నిర్ణయించింది. బ్రెజా మాన్యువల్ ట్రాన్స్మిషన్ వేరియంట్తో మార్కెట్లోకి వచ్చిన మైల్డ్ హైబ్రిడ్ టెక్ బ్రెజాపై నలభై ఐదు వేల వరకు తగ్గింపు అందిస్తోంది. సిఎన్జి వేరియంట్పై ఇరవై వేల వరకు తగ్గింపిస్తోంది. అయితే ఈ వాహనం ఎక్స్ షోరూమ్ ధర ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది లక్షలుగా కంపెనీ ప్రకటించింది. స్విఫ్ట్ మారుతి సుజుకి స్విఫ్ట్పై నలభై ఏడు వేల వరకు తగ్గింపు అందిస్తోంది. సిఎన్జి కారుపై దాదాపు ముప్పై మూడు వేల ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలుగా ఉంది. ఇక సియాజ్ విషయానికి వస్తే మారుతి సుజుకి సియాజ్ కారుపై యాభై మూడు వేల వరకు తగ్గింపు అందిస్తోంది. సిఎన్జి కారుపై ఎలాంటి డిస్కౌంట్ ఉండదు. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర తొమ్మిది పాయింట్ మూడు సున్నా లక్షలుగా ఉంది. బెలెనో సిఎన్జి వేరియంట్పై యాభై ఐదు వేలు, స్టాండర్డ్ ఇంజన్పై నలభై వేల వరకు తగ్గింపును అందిస్తోంది. దీని ధర ఆరు పాయింట్ ఆరు ఒక్క లక్షలుగా మారుతి సుజుకి నిర్ణయించింది. వేగనార్ మారుతి సుజుకి వేగనార్ ధర ఐదు పాయింట్ ఐదు నాలుగు లక్షలుగా ఉండగా యాభై ఎనిమిది వేల వరకు డిస్కౌంట్ అందిస్తోంది. ఇగ్నిస్ ఇగ్నిస్ మోడల్ కారుపై అత్యధికంగా అరవై ఐదు వేల వరకు తగ్గింపు అందిస్తోంది. ఆటోమేటిక్ వేరియంట్పై అరవై వేల డిస్కౌంట్ లభిస్తోంది. దీని ధర ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షలుగా ఉంది. Alto K ten Maruti Suzuki Alto K ten, S Presso, Celerio మోడళ్లపై అత్యధికంగా అరవై ఎనిమిది వేల రూపాయలు డిస్కౌంట్ అందిస్తోంది కంపెనీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.